హాయ్ అండి, ఈ చిన్న ట్రిక్తో వాషింగ్ మెషిన్లో బట్టలు తెల్లగా మెరిసిపోతాయి. చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. లాండ్రీ వాళ్ళు కూడా చెప్పి ఉండరండి ఈ రహస్యాన్ని. చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన useful amazing tips అండి. వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన అమేజింగ్ useful టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇప్పుడు చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా హెడేక్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ఆలోచించే ఆలోచన వల్ల కావచ్చు, లేదంటే స్ట్రెస్ వల్ల కావచ్చు, లేదంటే టెన్షన్ వల్ల కావచ్చు, లేదంటే బయటికి వెళ్ళినప్పుడు వాతావరణం పడక కావచ్చు. ఇలా మనకి హెడేక్ అనేది కామన్గా వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అప్పటికప్పుడు మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ఒక్క ట్యాబ్లెట్ వేసామనుకోండి, ఒక్క ప్రాబ్లంకి ఇంకా పది ప్రాబ్లమ్స్ తోడవుతూ ఉంటాయి. అలా కాకుండా అప్పటికప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తలనొప్పి అయితే తగ్గించేసుకోవచ్చు. సో వీడియోని అక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గుంట గరిటెని తీసుకొని ఈ విధంగా ఆలివ్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆలివ్ ఆయిల్ తీసుకోవాలి. ఆలివ్ ఆయిల్ లేకపోతే కొద్దిగా కోకోనట్ ఆయిల్ తీసుకున్నా ఓకే. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత దీనిలో ఇలాగా గుంట గరిటెలో ఆయిల్ పోసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట మీద హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ చేసుకుంటూ ఉండగానే కొద్దిగా ఈ విధంగా దీనిలో జెండు బామ్ కానీ, మెంతు ప్లస్ కానీ, అలానే శాస్త్రి బామ్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని దానిలో ఒక కర్పూరం బెల్లను కూడా చిదిమేసుకున్న పౌడర్ అందులో వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఈ ఆయిల్ అనేది హీట్గా ఉన్నప్పుడే ఇలా హెడేక్కి మీకు ఎక్కడైతే హెడేక్ వస్తుందో బాగా అక్కడ ఈ విధంగా అప్లై చేసేసి ఒక వన్ అవర్ పాటు అలా రెస్ట్ తీసుకున్నాం అనుకోండి, మనకి ఆయిల్లో మనం కర్పూరం బెల్ల వేసాము, అందులో శాస్త్రి బామ్ కూడా వేసాం కాబట్టి ఈ మూడు మిక్సింగ్ అయినాయి కాబట్టి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అప్పటికప్పుడు హెడేక్ అనేది చక్కగా తగ్గిపోతుంది. సో చాలామందికి హెడేక్ అనేది ఒక పక్కే వచ్చేస్తూ ఉంటుంది సైడ్. మీకు ఎక్కడైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో హెడేక్ అనేది అక్కడ ఇలా అప్లై చేస్తే అసలు మీకు పది నిమిషాల కల్లా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ట్రై చేయండి. ఎటువంటి ట్యాబ్లెట్లు ఎక్కువగా యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ట్యాబ్లెట్లు యూజ్ చేయటం వల్ల మనకి ఎక్కువగా కిడ్నీల మీద పడే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఎక్కువగా కిడ్నీలు అనేవి డ్యామేజ్ వస్తాయి. సో అలా కాకుండా ఎక్కువగా మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈ విధంగా అయితే హెడేక్ని తగ్గించుకోవచ్చు. ఈ టిప్ మీరు ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. ఇంకా నీడిల్లోనికి దారం ఎక్కించాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, దారాన్ని దారంతోనే ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అండి. అది ఎలా అని చూస్తున్నారా? నిజమండి మీరు విన్నది. సో ఎలా అనేది చూసేద్దాం. ఇలాగా ముందుగా మనం సూదిలోనికి దారం అయితే ఎక్కించుకుంటాం కదండి. ఇలా దారం ఎక్కించుకున్నప్పుడు ఇలాగా దారం ఎక్కించేసుకున్న తర్వాత ఇక్కడ రెండు అంటే మన సింగిల్ దాన సింగిల్ దారాన్ని ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత రెండు పేటల దారంగా వస్తుంది కదా. ఇలా ఒక దారం చివరన ఇంకో దారానికి ముడి వేసేసి ఆ ముడిని ఎగస్ట్రా ఉన్నటువంటి క్లాత్ కొంచెం అంటే ఎగస్ట్రా ఉన్నటువంటి థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చక్కగా ఇలా మనం అసలు నీడిల్ తీయకుండానే ఇలా సర్కిల్లోకి మనం దారం అనేది ఈజీగా లాగేయచ్చు. సో ఈ విధంగా ముడి అయితే వేసాం కదండి. ఇలా సూదిని మనం జరుపుకుంటూ ఇలా సర్కిల్ లాగా మనకి ఎంత దారం కావాలంటే అంత దారం ఇలా ఈజీగా తీసేసుకోవచ్చండి. ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా ఈ విధంగా అయితే సూదిలో దారం ఎంత కావాలంటే అంత ఎక్కించేసుకోవచ్చు. ఒక్కసారి సూదిలోనికి దారం ఎక్కించామంటే మనం మళ్ళీ మళ్ళీ ఎక్కించే పని లేకుండా ఈజీగా మనకి ఎంత కావ ఎంత కావాలో అంత దారాన్ని ఇలా అయితే తీసుకోవచ్చు. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చు ఇలా. సో ఒక్కసారి మనం దారం ఎక్కించామంటే చాలండి. ఇలా ఎంత దారం కావాలంటే అంత దారం ఈజీగా మనం అయితే తీసేసుకోవచ్చు. సో ముసలి వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి సరిగ్గా కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి దారం ఎక్కించామనుకోండి ఇలా మనకి ఎంత కావాలంటే అంత దారం ఈజీగా తీసేసుకోవచ్చు. నీడిలు తీసే పని లేకుండా ఆ దారాన్ని ఈ విధంగా మన సర్కిల్ లాగా జరుపుకుంటూ వస్తే మనకి ఎంత కావాలో అంత దారం అనేది తీసుకోవచ్చు. అంటే చివరన ముడి అయితే వేసాం కదండి, ఆ ముడిని మనం ఇలా నీడిల దగ్గర జరుపుకుంటూ వస్తే సర్కిల్లో దారం ఎంత కావాలంత వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం హోమియోపతి మెడిసిన్ వాడుతూ ఉంటారు కదండి కొంతమంది, మనం అంటే మనం కాదు. సో కొంతమంది అయితే హోమియోపతి మెడిసిన్ అయితే వాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ అయితే ఉంటూ ఉంటాయి. మేము ఎక్కువగా హోమియోపతి మెడిసినే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. మా దగ్గర అయితే ఇలాంటివి ఖాళీ బాటిల్స్ ఉన్నాయి, వేస్ట్ అని ఎందుకు పడేయటం అని ఒక ఆలోచన అయితే వచ్చిందండి. సో నేను దీనిలో అయితే ఇలా నీడిల్స్ అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం కాబట్టి నేను నీడిల్స్ ఇందులో పెట్టేసుకున్నానండి. అలానే పిల్లలు చిన్న చిన్న చైన్స్ కానీ అలానే బ్రాస్లెట్స్ కానీ అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం. ఈ డబ్బాల్లో మనం ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్ వేస్ట్ అని పడేసే బదులు ఇలాంటివి బ్రాస్లెట్స్ కానీ లేదంటే నీడిల్స్ కానీ లేదంటే ఉక్సులు ఉంటాయి కదండి, బ్లౌజ్ ఉక్సులు కూడా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒక చోట ఉంటాయి. మనం అక్కడ ఇక్కడ ఎత్తుకునే పని లేకుండా అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఈ క్లిప్పింగ్ ఇంకా చూపిస్తున్నానని మీకు డౌట్ రావచ్చు.
ఇందాక నేను అంటే ముందు వీడియోలో స్పీడ్గా పెంచేశాను కాబట్టి మీకు అర్థం కాదేమోనని మళ్ళీ క్లిప్పింగ్ అయితే పెట్టానండి. సో ఈ విధంగా సూదిలోనికి దారం ఎక్కించుకునేటప్పుడు ఒక్కసారి ఎక్కిస్తే చాలండి, మనకి ఎంత దారం కావాలన్నా ఈజీగా ఇలా అయితే మనం తీసుకోవచ్చు. ఒక దారం ఎక్కించేసి ముడి వేసేసుకోవాలి. ఆ ముడికి ఈ విధంగా మనం నీడి నీడిల్లోనికి ఈ విధంగా జరుపుకుంటూ వచ్చామనుకోండి, మనం ఎంత కావాలంటే అంత దారం అయితే తీసుకోవచ్చు. మనం నీడిల్ని ఇంకా బయటికి తీసుకునే పని లేకుండా ఇలా జరుపుకుంటూ మనకి ఎంత దారం కావాలంటే అంత దారం ఈజీగా ఇలా అయితే తీసేసుకోవచ్చు. మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఈ టిప్ మళ్ళీ మరొకసారి మీకు షేర్ చేస్తాను. సో చూసారు కదా వీడియోలో ఎంత చక్కగా ఈజీగా ఎక్కించేసుకోవచ్చు అనేది. సో మరి మీకు ఈ టిప్ నచ్చితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి వీడియోకి అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. ఈ టిప్ మీకు నచ్చిందా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ప్రతి ఒక్కరూ కూడా మరి అక్క మీ టిప్స్ చాలా బాగుంటున్నాయని కమెంట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా చాలా చాలా thanks sister. So మీరు ఇచ్చిన కాంప్లిమెంట్కి నేను చాలా చక్కగా హ్యాపీగా ఉన్నాను. సో నీకు హార్ట్ఫుల్గా చాలా చాలా thanks sister. ఇలానే కమెంట్ చేయండి, మంచి సపోర్ట్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను నాకు తెలిసినవి. సో మీకు తెలిసినవి ఏవైనా కొత్త కొత్త న్యూ టిప్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఒక్కొక్కసారి చెవులో పెయిన్ వచ్చేసి బాగా ఏడిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మరి ఇంట్లో మెడిసిన్స్ ఏమన్నా యూజ్ చేయడానికి మన ఇంట్లో అప్పటికప్పుడు చెవులో నొప్పి అంటే మరి వేసేవి ఉంటాయి, లేకపోవచ్చు. మనకి అందుబాటులో లేనప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం అప్పటికప్పుడు హాస్పిటల్ కంటే తీసుకెళ్ళాం కాబట్టి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు చెవులో నొప్పి అని. సో ఆ టైంలో మనం ఈ విధంగా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. కొద్దిగా కాటన్ తీసుకొని కాటన్కి ఈ విధంగా శాస్త్రి బామ్ కానీ జెండు బామ్ కానీ మెంతో ప్లస్ కానీ ఈ మూడిట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని ఈ విధంగా కాటన్కి అప్లై చేసేసి కాటన్లో ఎలాగో ఒక ఎల్లిపాయని సగాన్ని కట్ చేసేసి దాంట్లో పెట్టి ఇలా చెవులో పెట్టేసామనుకోండి, మనకి టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్కి చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం శాస్త్రి బామ్ము కాటన్కి అప్లై చేసాము, ఎల్లిపాయ కూడా పెట్టాం కాబట్టి వీటి ఘాటుకి మనకి ఆ చెవులో పెయిన్ అనేది చక్కగా తగ్గిపోతుందండి. సో ట్రై ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఈ విధంగా బాగా చిన్నపిల్లలు ఏడిపిస్తుంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పెద్దవాళ్ళైనా యూజ్ చేయొచ్చండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మగవాళ్ళ ప్యాంట్స్ బయటకు వెళ్ళి వచ్చేసి ఇక్కడ ఇలా హ్యాంగర్ తగిలించేస్తూ ఉంటారు కదండి, అవి అలా తగిలిస్తే చూడటానికి అంతగా బాగోదు, అసహ్యంగా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలాగా ప్యాంట్కి బటన్ పెట్టేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఒక చోట ఓ పక్కగా తగిలించేసామనుకోండి, ఇలా ఎన్ని ప్యాంట్లు అయినా కూడా చక్కగా తగిలించుకోవటానికి యూజ్ అవుతుంది. అలానే మనకి చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఫోల్డింగ్ కూడా మనకి అటు ఇటు తికమకలుగా మడతలు ఊడిపోకుండా ఒక చోట ఉంటుంది కాబట్టి ఇలా ఫోల్డింగ్ మనం ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసి ఇలాగ హ్యాంగర్ తగిలించేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. ఇంకా మనం ఇలాగా ప్యాంట్లు కూడా నలిగిపోకుండా చక్కగా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. సో మనం అక్కడే ఇక్కడ ఒకసారి పెట్టి పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా తగిలించేసామనుకోండి, మనకి ఎన్ని ప్యాంట్లకైనా కూడా ఈ విధంగా చక్కగా వరుసగా పెట్టుకోవచ్చు. చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ట్రై చేయండి. మనం హెడ్ బాత్ చేస్తూ ఉంటాం కదండి. హెడ్ బాత్ చేసేటప్పుడు ఈ చిన్న ట్రిక్ మీరు ట్రై చేశారనుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. మన తలలో హెయిర్స్లో ఉన్నటువంటి ఇలా మనకి హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. అలానే ఇలా ఎంట్రుకలు ఊడిపోవటం, అలానే జుట్టు మనకి అస్తమానం ఊడిపోవటం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. మేము మనం బియ్యం కడుగుతూ ఉంటాం కదండి, రోజు రైస్ అయితే వండుకుంటూ ఉంటాము. ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ కాకుండా సెకండ్ కడిగినటువంటి బియ్యం వాటర్లో కొద్దిగా మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, అది ఏ షాంపూ అయినా పర్లేదు. ఈ విధంగా షాంపూ వేసేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఫస్ట్ కడిగిన వాటిల్లో కొంచెం మనకి పురుగులని అలాంటివి, అంటే పురుగులని కాదు, కొంచెం మనకి ఆ డస్ట్ అనేది ఉండిపోతూ ఉంటుంది. అదంతా కాకుండా సెకండ్ కడిగిన బియ్యం కడిగిన వాటర్లో కొద్దిగా షాంపూ వేసేసి ఏదైనా ఒక స్ప్రే బాటిల్లోకి పోసుకోవాలి. ఇలా ఈ లిక్విడ్ని మనం తలలో పాయలు పాయలు తీసుకుంటూ ఇలా స్ప్రే చేసేసామనుకోండి, చక్కగా మనకి ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేసి వన్ అవర్ తర్వాత అదే షాంపూ, అంటే బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసాం కదా, అదే లిక్విడ్ పెట్టి హెడ్ బాత్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ సమస్య తగ్గుతుంది. అలానే మనకి దురద కానీ ఇలాంటివి ఉన్నా కూడా పోతాయి. సో మన ఎంట్రుకలు అనేది మంచి దృఢంగా పెరుగుతాయి. బియ్యం కడిగిన వాటర్లో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. అయితే మనం ఈ లిక్విడ్ని ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చండి. ఫేస్ మీద ఉన్నటువంటి టాన్ కానీ, మొటిమలు కానీ, మచ్చలు కానీ ఇవన్నీ కూడా చక్కగా పోతాయి. కాకపోతే దానిలో షాంపూ అనేది వేయకూడదు. మామూలు బియ్యం కడిగిన వాటర్ని కొంచెం ఫేస్ పైన అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టమాటాలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆయిల్ ప్యాకెట్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇందులో ఎంతో కొంత ఆయిల్ అయితే ఉంటుంది కాబట్టి టమాటాలను ఇందులో పెట్టేసి కవర్లో చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ఎందుకంటే ఆయిల్ ఉంటుంది కాబట్టి అడుగున ఎంతో కొంత టమాటాలు కూడా మనకి ఎక్కువగా కుళ్ళిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పచ్చిమిర్చిని ముందుగా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకొని ఇలా తేమ లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఇలా తొడుములు తీసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి కూడా తొడుములు తీసేసుకున్న తర్వాత ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకోవాలండి. దీనిపైన ఏ విధంగా పచ్చిమిర్చి పెట్టేసి దానిపైన కొద్దిగా ఆయిల్ వేసేసి పైన కూడా ఒక పేపర్ పెట్టుకేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. పచ్చిమిర్చి కూడా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం పచ్చిమిర్చి క్యారీ బ్యాగ్లో పెడుతూ ఉంటాము. దానివల్ల లోపల లోపల ఆ క్యారీ బ్యాగ్లో గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఈ విధంగా పచ్చిమిర్చి పైన కొద్దిగా ఆయిల్ స్ప్రే చేసి ఒక పేపర్ వేసేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. కావాల్సినప్పుడు అవసరానికి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ని చేసుకుందామండి. ఈ టిప్ చేసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇంకా స్మాల్ రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కూడా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందని తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ తప్పకుండా కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. సోప్స్ యూజ్ చే యూజ్ చేసిన తర్వాత సోప్ బాక్సెస్ ఎలాంటివి ఉంటాయి కదండి, అవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఒక బాక్స్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే దీనిలో నాప్కిన్ బాల్స్ ఉంటాయి కదండి, మనం బట్టల్లో ఎక్కువగా స్మెల్ కోసం యూజ్ చేస్తూ ఉంటాము. ఒక బాల్ తీసుకొని అందులో పెట్టేసుకొని అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకోవాలి ఆ బాక్స్కి. ఈ విధంగా ఇలా దీనికి కొద్దిగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసి బాత్రూంలో ఈ విధంగా పెట్టుకున్నాం అనుకోండి, బాత్రూమ్ వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే మనకి ఇలా హోల్స్ కూడా పెట్టాము కాబట్టి వాటిలో నుంచి మంచి స్మెల్ వస్తుంది. అలానే వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయి. అలానే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసి మనకి ఇలా బాత్రూంలో పెట్టేసామనుకోండి, మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి మంచి స్మెల్ అయితే వస్తుంది. అలానే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో కూడా ఈ టిప్ ఈ ట్రిక్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా నాప్కిన్ బాల్ దాంట్లో పెట్టేసి ఇలా పెట్టికైతే హోల్స్ పెట్టేసి ఇలా డబుల్ ప్లాస్టర్ టేప్ అంటించి ఇలా బాత్రూమ్కి పెట్టామనుకోండి, బాత్రూంలో వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలానే మనం మంచి స్మెల్ వస్తుంది. వీటి ఘాటు స్మెల్కి బల్లులు బొద్దింకలు రాకుండా పరారైపోతాయి. ట్రై చేయండి, నెగిటివ్ ఎనర్జీ కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. మరి కాల్చి చూడండి, అద్భుతం జరుగుతుంది. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో మరి ఈరోజు ఇంకొక టిప్ను కూడా షేర్ చేసేస్తున్నాను. అదేంటంటే మనం ఎక్కువగా చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి మనకి ఇలా వైట్ హెయిర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. చిన్నపిల్లలు అయితే చెప్ప అవసరం లేదు, మ్యారేజ్ అవ్వ క్రితమే ఇలా మనకి వైట్ హెయిర్ వచ్చినాయనుకోండి ఇంకా ఆలోచించడం మొదలు పెడుతూ ఉంటారు. అలా కాకు అలా వచ్చినప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ఫోర్ స్పూన్కి పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట మీద హీట్ చేసుకోవాలి. ఇలా నల్లగా వచ్చేంత వరకు కాల్చుకున్న తర్వాత ఈ పౌడర్ని కొద్ది కొద్దిగా ఆయిల్, దానికే ఆయిల్ ఉంటూ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని ఇలాగ మీకు ఎక్కడైతే వైట్ హెయిర్ ఉన్నాయో ఒకటి నాలుగు ఎంటుకలు అట్లా ఉంటూ ఉంటాయి కదా, అప్పటికప్పుడు అంటే అప్పుడు స్టార్టింగ్లో మెరుస్తూ ఉంటాయి. సో ఆ ఎంటుకలు మనం అప్పటికప్పుడు కలర్ అయితే వేసుకోలేం కాబట్టి ఇలా కొబ్బరి ముక్కని కాల్చేస్తే దీనిలో నుంచి కొంచెం మనకి నూనెలాగా కారుతుందనమాట. ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది తలకైతే యూజ్ చేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు వైట్ హెయిర్ త్వరగా రాకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి, అది తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీరు యూజ్ చేసుకునే ఏ కొబ్బరి నూనె అయినా కూడా తీసుకోండి. దానిలో దీంట్లో కొంచెం ఒంటి రెక్క మందారం, మందార ఆకులు, అలానే దీనిలో గుంట కలగరాకు కూడా వేయాలండి. గుంట కలగరాకు, అలానే ఒంటి రెక్క మందారం, ఒంటి రెక్క మందార ఆకులు ఇవన్నీ వేసేసి బాగా మరిగించి మనం స్ట్రైన్ చేసేసుకుని రోజు రాసుకుంటే మనకు వైట్ హెయిర్ అనేది రాదు, మన హెయిర్ కూడా చక్కగా పెరుగుతుందండి. సో ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఇది ఏంటంటే మనం ఎక్కువగా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తూ ఉంటాం కదా, మనం ఎంత చక్కగా బట్టలు వేసినా కూడా ఒక్కోసారి మన ఇంట్లో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదండి, వైట్ యూనిఫామ్స్ ఉంటూ ఉంటాయి. అలానే మన హస్బెండ్స్ ఏమన్నా జీన్స్ ప్యాంట్స్ బాగా మందంగా ఉన్నాయి ఉంటాయి ఉంటాయి కదండి, అవి కూడా మనం ఒక్కొక్కసారి ఈ విధంగా వాషింగ్ మిషన్లో వేసినా మురికి అనేది పోదు. అలాంటివి ఉన్న మందపాటివి దుప్పట్లు కానీ టవల్స్ కానీ అలానే పిల్లల యూనిఫామ్స్ కానీ అప్పటికప్పుడు మురికి పోవాలంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా నేను ఒక ఫోర్ స్పూన్స్ సర్ఫ్ తీసుకున్నానండి. మీరు యూజ్ చేసుకునే సర్ఫ్ ఏ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. ఆ ఫోర్ స్పూన్స్లో ఒక you know packet కలిపేసేసాను. ఫోర్ స్పూన్స్కి ఒక you know packet పడుతుంది. ఇలా కలిపేసి కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసానండి. ఇలా ఈ మూడు బాగా మిక్సింగ్ చేసేసుకొని ఒక ఓల్డ్ సాక్స్ ఉంటుంది కదండి, ఆ ఓల్డ్ సాక్స్లో ఈ విధంగా మనకి బట్టలు ఎన్ని అయితే సరిపడతాయో దాని అంతవరకు కూడా నేను టూ స్పూన్స్ అయితే వేసేసుకున్నాను. ఆ సాక్స్ ముందుగా ఇలాగ వాషింగ్ మిషన్లో వేసేసి తర్వాత బట్టలు అయితే వేసానండి. చక్కగా మనకి ఇలా తెల్లవి యూనిఫామ్స్ ఉన్నా లేదంటే పిల్లలు ఇలా జీన్స్ ప్యాంట్లు మందపాటి ఉన్నా కూడా టవల్స్ కానీ అవన్నీ కూడా చక్కగా తెల్లగా మెరిసిపోతాయండి. చూసారు కదా, నేను ఆ సాక్స్ లోపల పెట్టేసి బట్టలన్నీ కూడా ఇలా వేసానండి. చూడండి, బట్టలు అయితే మంచి మెరుపులో ఉన్నాయి, వైట్ కలర్లో మెరిసిపోతాయి అన్నమాట. సో ఇలా మందపాటివి యూనిఫామ్స్ ఉన్నా అలానే పెద్దవాళ్ళవి జీన్స్ ప్యాంట్స్ ఉన్నా ఇవన్నీ కూడా చక్కగా ఇలా వేసేసుకుని క్లీన్ చేసేసుకుంటే చక్కగా తెల్లగా మెరిసిపోతాయండి, తలతల్లాడుతూ ఉంటాయి. ఈ ట్రిక్ మరి లాండ్రీ వాళ్ళు చెప్పినటువంటి ట్రిక్ అండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. బాగా డస్ట్ పట్టేసినటువంటి బట్టలు కానీ అలానే బాగా మురికి పట్టినటువంటి మరకలుగా ఉన్నటువంటి బట్టలు కానీ ఏదైనా చక్కగా మనకి ఈ విధంగా అయితే తలతల్ల మెరిసిపోతాయి బట్టలు. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది.
మరి ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ టిప్స్ అన్నిటిలో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదా అని తెలుసుకోవడం కోసమే ఫ్రెండ్స్. అలానే ఇంకొక స్మాల్ రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది నాకు తెలియదు కాబట్టి చిన్న రిక్వెస్ట్ అండి. ఎందుకంటే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందని తెలుసుకోవటం కోసం మాత్రమే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, తప్పకుండా ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఓకేనండి, మరి ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.